అక్కడ ఏంటంటే రైతు చేయించుకోరు సాధారణంగా, చదువుకున్న రైతులు కొంతమంది చేయించుకుంటారు.
హ్మ్. అవును.
ఇంకోటి ఏంటంటే రైతు ఎందుకు చేయించుకోడంటే, రైతు సాధారణంగా మనం మీరు అబ్జర్వ్ చేస్తే రైతుల్లో వందకి డెబ్బై డెబ్బై ఐదు శాతం మంది ఒక మోస పద్ధతిలోనే ఉంటుంది. నా పక్క పొలమోడు ఏ పంట వేసాడో నేను అది వేద్దాం అంతే తప్పించి ఈ సాయిల్ టెస్ట్ ఎందుకు, మీకు ఏ ఏ పంటలు పండుతుందో చెప్పడం, చెప్పి అది వేయించడం.
అంతే గదా! హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు రైతుకు సమస్య ఏంటంటే దానికి పెట్టుబడి ఎవడిస్తాడు, రెండోది కూలీ దానికి దొరకాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు for example so and so మట్టిలో జొన్న పండుతుంది, అక్కడ ఎప్పుడు వైదేసేటటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జొన్నకి సంబంధించి పంట వేయడం వీళ్ళకి తెలియాలి కదా రైతుకి, రైతు కూలీకి.
అదే. అవును. హ్మ్.
లేదు అక్కడ బొప్పాయి తోట పండుతుంది, కూరలు పండుతాయి, అది పెడితే ఇప్పుడు మళ్ళీ కూలీలు కొత్తగా దీని మీద నేర్చుకోవాలి కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి రిస్క్ చెయ్యరు.
హ్మ్.
మనకున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఎన్నో సంవత్సరాలు ఇప్పుడు కొద్దిగా మారినట్టుంది.
హ్మ్.
ఇదివరకు రాయ నేను సిటీ కేబుల్లో ఉన్నప్పుడు మమ్మల్ని ఈ టూ ఇది ఉంటుంది కదా ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ తరపున టూర్లకు తీసుకెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సిటీ కేబుల్లో ఉన్నప్పుడు, తేజాలో ఉన్నప్పుడు కూడా వెళ్ళేవాడిని నేను.
హ్మ్.
ఒకప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు రెండు వేల నాలుగుకి ముందు అది బాగా నడిచాయి టూర్లు.
హ్మ్.
రెండు వేల నాలుగు తర్వాత పోయినాయి.
హ్మ్.
రెండు వేల నాలుగుకు ముందు ఏంటంటే మన సమాచార శాఖ తరపున టూర్లు ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టూర్లలో నేను అన్ని రకాల టూర్లు చూసాను. ఏది మన పట్టు పురుగులు, పట్టు పరిశ్రమ దగ్గర నుంచి ఏ ఏ రకాల పరిశ్రమలు ఉంటే అన్ని రకాలకు మమ్మల్ని తిప్పారు వ్యవసాయ శాఖతో సహా.
అవును. హ్మ్. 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 ఓకే. ఓకే.
ప్రతి నెలకి ఒక టూరు, రెండు టూర్లు మస్టుగా ఉంటాయి.
హ్మ్.